ఈ వర్షాలకి జలుబు దగ్గుతో బాధపడుతున్నారా? ఇలా vamuCharu చేసి 4 ముద్దల అన్నం వేడివేడిగా తినండి, చాలా ఉపశమనం లభిస్తుంది. Hi friends, welcome to Vardhan home kitchen. vamuCharu త్వరగా చేయడానికి నేను మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకుంటున్నాను. మీరు ఇలా వద్దనుకుంటే మిక్సీ జార్లో వేసేటివన్నిటిని బగోన్లో వేసి మరిగించుకొని rasam తీసి పోసు వేసుకొని vamuCharu చేసుకోవచ్చు. 1 స్పూన్ వాము, హాఫ్ స్పూన్ జీలకర్ర. ఫస్ట్ వీటిని పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం బరకగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్, పావు స్పూన్ పసుపు, చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. మీరు వాడే పులుపుని బట్టి చింతపండు వేసుకోండి. నేను కొద్దిగానే వేసుకున్నాను. ఒక 2-3 రెమ్మలంతా చింతపండు వేసుకున్నాను. వీటిని అన్నిటినీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా రుబ్బి పెట్టేసుకున్నాను. బగోన్లో నూనె వేసి వేడి చేసి పెట్టుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత 5 వెల్లుల్లి రెమ్మలు వేసుకున్నాను, కొంచెం దంచి. ఇవి కూడా కొంచెం వేగాలి. 2 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు. పోపు వేగిన తర్వాత ఈ రుబ్బు పెట్టుకున్న
వాము మిశ్రమాన్ని ఇందులో వేసేసుకున్నాను. ఈ మిశ్రమాన్ని అంతా పోపులో ఒక నిమిషం వరకు వేయించుకోవాలి. చూడండి, ఒక నిమిషం వరకు మంచిగా వేయించుకున్నాను.
మిక్సీ జార్లో కొన్ని నీళ్లు పోసి ఆ నీళ్ళని పోసుకున్నాను. మీ పులుపుకు తగ్గట్టుగా నీళ్ళని పోసుకోండి. ఈ చారు ముగ్గురికి సరిపడేంత చేస్తున్నాను. నీళ్లు పోసాక ఈ చారుని 3-4 నిమిషాల వరకు మరిగించుకుంటే చాలు, చారు రెడీ అయిపోతుంది. జలుబు, దగ్గు, గొంతు నొప్పి, అజీర్తిగా ఉన్నప్పుడు ఇలా vamuCharu చేసుకొని గ్లాసులో పోసుకొని వేడివేడిగా తాగారంటే చాలా ఉపశమనం లభిస్తుంది. వేడివేడిగా అన్నంతో తిన్నా కూడా చాలా మంచిది. 4 నిమిషాలు ఈ వాముచారుని మరిగించుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడం అండి.
vamuCharu రెడీ అయిపోయింది. ఈ వర్షాలకు అందరికీ జలుబు, దగ్గు, గొంతు నొప్పి, ఇలా vamuCharu చేసుకొని 4 ముద్దలు అన్నం తిన్నారంటే చాలా మంచిది.
ఈ vamuCharu రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి.